అమ్మా, చచ్చిపోతా అనుకున్నా.
ఎంత రాయిసుకుంటారా?
ఆ,
రాళ్ళు రాళ్ళు తీసుకుని రాళ్ళు తీసుకుని కొట్టిర్రు. అది పేపర్
ఆ, నా కళ్ళు కనపడతలేవురా బాబు. అమ్మా.
పోలీస్ కాల్ చేసిరా?
ఎవరు తట్టలేరు ఎవరు.
పోలీసు వాళ్ళు?
ఫోన్ ఎత్తలేరు.
టూ టైమ్స్ ట్రై చేసిన.
కారు అద్దాలు వాళ్ళ దగ్గర.
వాళ్ళ దగ్గర వెనక మొగల వాళ్ళ దగ్గర.
ముందర వాళ్ళ దగ్గర గుండ్ల మీద తీసుకుని గుండ్లు తీసుకుని ఎత్తేస్తున్నాను. నేను ఇట్లా వెళ్ళి వచ్చింది.
కారు కారు వాళ్ళు కొట్టిరా? కెమెరాలు ఉన్నాయా పోయినాయా?
నేను లోపలికి పోలే, నేను ఇక్కడ వచ్చి తాళం తీసుకొని చేయలేదు.
అన్న పోయి తెపోరా కారు జరా. మన వాళ్ళు ఎవరు ఉన్నారు?
తాళం చేసిన.
సర్దికి ఫోన్ చేసినావా?
అబ్బా భలే కొట్టుడు కొట్టురు అని అయితే.
అక్కడ కంటే ఇడ్చుకుంటూ వెళ్ళారండి ఆయన్ని. పాపం పారిపోయినా చాలా దారుణంగా కొట్టారండి. లంజా కొడుకులు మొత్తం జనాలు అందరినీ తీసుకుని అరెస్ట్ చేయండి. ఇలాంటి వాళ్ళు ముందు కంపల్సరీ. ఆడమండలే తప్పండి. అర్థం చెడిపోయారు ఆడమండలు.
అది అందుకు కాదుగా మా కొట్టింది, కావాలని కొట్టిరు, అది చేసిర్రు అది.
అది చేశారండి ఆడమండలు వచ్చి రెచ్చగొట్టి ఆపేశారండి.
ఆయన జర్నలిస్ట్ కదా, కావాలని చేసిర్రు అది.
కావాలని చేశారండి అది.
అట్లా.
నిజంగా అది ఆపండి. ఎలా చేశారనుకుంటున్నారండి? రౌడీ మండలంలో ఉన్నారండి వాళ్ళు నిజంగానే. రమ్మనండి ఇప్పుడు. మేము మేమే కొడతాం ఆడమండలు.
ఇద్దరు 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 సార్ వాళ్ళు ఎంత ఇంకెవరు పిల్లలు మాస్కులు పెట్టుకొని వచ్చి అలా పానాలు తీస్తారు సార్ వాళ్ళు.
మళ్ళీ పిల్ల- పిల్లలు ఏంటండి ఫోటో తీస్తుంటే కెమెరా తీస్తుంటే పిల్లలు అటు ఫోటో
కెమెరా తీసినందుకు
ఉట్టి కెమెరా తీసినందుకే ఫోన్లు పోయినాయి, కార్ను బదులు కొట్టేసి మనిషి కొట్టారు.
శంకర్ శంకర్ ఆయనదే యూట్యూబ్ ఛానల్, పేపర్ ఉంటుంది తెలంగాణ అని. ఇగో ఇగో ఈ అబ్బాయిని కూడా కొట్టిర్రు, ఈయన కూడా.
ముగ్గురు సార్, ముగ్గురు
చెత్త కింద కొట్టేశారు, చెత్త కింద కొట్టారు.
ఇగో
ఎలా ఉన్నారో తెలియదు.
అసలు ఆ జత అవుతున్నారు అసలు. చుట్టూ జనాలు ఒక్కడ ఒక్కడ ఒక్క లంజా కూడా దాపలేదు. ప్రతి ఒక్కరు షూటింగ్ చూస్తున్నారు, షూటింగ్
నేను అట్లనే ఏందన్నా అట చూస్తున్నారు నా పోరలు పోరలు అంటే ఎందుకు పోతారు? అటను చూస్తున్నారు
పోయిన వాళ్ళని కూడా కొడుతున్నారు. నీవేంద్ర భయ్య,
పోలీసు వాళ్ళు ఫోన్ చేసుకోవాలి, చెప్పుకోవాలి. కొట్టేసుకుంటారు అలాగా.
ఫోన్ ఎత్తలేరు పోలీసు వాళ్ళు కూడా. ఆ టైంలో ఆ టైంలో పోలీసు వాళ్ళు కూడా ఫోన్ ఎత్తలేరు.
మేము ఫోన్ చేసామమ్మా, మేము ఫోన్ చేస్తేనే వచ్చారు.
ఫోన్ చేస్తే అన్ని రెస్పాండ్ అయ్యారా లేదా?
నేను పైనుంచి వస్తున్నా, పైనుంచి అరుస్తున్నాను. నేను ఇక్కడ అరుస్తుంటే బాగా నుంచున్నారు, మమ్మల్ని చెబుతున్నారు సార్. ఆయన అన్నారు, అమ్మ తల్లి నేను కాదమ్మ తల్లి, నువ్వు ఊరుకోమ్మ, మా ఆఫీస్ ఇక్కడేనమ్మా అని చెబుతున్నా. నేను అసలు ఊరుకున్నారా? తలకి గోడేసి కొట్టేసినట్టు కొట్టేసారు ఏకంగానే చెత్త కింద.
ఆడ కక్ష మీద ఉన్న చేసినట్టు అనిపిస్తుంది కానీ కావాలని ఆడ మనిషి కావాలని చేసినట్టు అనిపిస్తుంది కానీ ఎక్కడ కా- ఏదో అనుకోకుండా
అసలు మనుషులు వాళ్ళు.
కావాలనే కావాలనే ముందలంగా వచ్చి వాళ్ళు అది చేసి
జరిగింది లేదా అనుకోకుండా జరిగింటే సారీ చెప్తే సరిపోయేది.
అట్లా పో అట్లా పోతున్నాం సారీ చెప్పి పోతున్నాం.
ఆ సారీ చెప్పారు, తల్లి తల్లి దండం పెడుతున్నాడు ఆయన, తల్లి దండం పెడుతున్నాడు ఆయన, అన్ని
ఏడుకోతావు రా అంటున్నారు, ఏడుకోతావు రా అని అంటున్నారు.
కానీ బండి కానీ వెనకాల బండి గుద్దింది, వాళ్ళ బండి గుద్దిందా?
చూస్తున్నాము.
వాళ్ళ బండే గుద్దింది.
వాళ్ళ బండి గుద్ది వాళ్ళే సారీ చెప్పాలి కదా మరి.
కానీ లేడీస్ మాత్రం వాళ్ళంటే ఒకటే రఫ్ అండ్ టఫ్ మాట్లాడుతారు వాళ్ళు.
సార్ చెప్పాలి కాదు, నువ్వు బ్రేక్ కొట్టినావా అంటారు. ముందలంగా వచ్చింది వాళ్ళే,
ఒకటే రఫ్ అండ్ టఫ్
ఆ వచ్చారు,
బ్రేక్ కొట్టినావు నువ్వని అంటున్నారు.
మాట్లాడుతారు వాళ్ళు లేడీస్.
అదేంటి వాళ్ళ ముందు వస్తే నువ్వేమో
అది అంతా కాదమ్మ, కావాలనే వచ్చి
కావాలని చేశారు,
బ్రేక్ అవుతావు?
ఆ వచ్చి కొట్టిన
కొట్టడానికి చేసిన పని.
చేశారు
రఫ్ అండ్ టఫ్ మాట్లాడుతారు లేడీస్, బాగా సీరియస్ గా మాట్లాడుతారు
వాళ్ళ ముందు వస్తే ఈడ బ్రేక్ కొడతాడు.
దారుణంగా తయారయ్యారు జనాలు. పోనీ వచ్చి పోని రైటే, వాళ్ళు వచ్చి కొట్టారు.
వచ్చి ఏం అడగలేదన్నా, వచ్చి అమ్మాయి ఉంది బూతులు తిట్టిన అని చెప్పింది ఒక ఒక మాట.
ఉన్నవాళ్ళే చూడ ఉన్నవాళ్ళే చూడటమేంటి, ఉన్నవాళ్ళని ఆపాలి కదా. ఆడదాం మేము రాలేం కదా బయటికి, ఆడవాళ్ళు మేము రాలేం కదా బయటికి, మగవాళ్ళు.
అందరూ ఒక నిమిషం, ఒక నిమిషం. ఏం కాదు, ఏమి టెన్షన్ తీసుకోకండి, ఓకేనా? జస్ట్ ఇక్కడ ఒక దగ్గరే కొంచెం ఫ్రాక్చర్ ఉన్నట్టుంది, ఓకేనా? ఇది కూడా ఫ్రాక్చర్ ఉంది, స్వెల్లింగ్ ఉంది కదా, వాపు చూసిన ఉంది అంతే. అదే జస్ట్ ఫ్రాక్చర్ ఇది ప్లస్ ఉంటే ఇక్కడ ఉండొచ్చు, మోస్ట్లీ ఇక్కడ ఉండొచ్చు, అంతే.
కాళ్ళు కూడా ఫ్రాక్చర్
అంటే ఇక్కడ జస్ట్ అంటే ఫ్రాక్చర్ ఉందా లేదని ఒకసారి ఎక్స్రే తీస్తే మనకు తెలుస్తుంది అన్నమాట. ఏం పేరు పేరు?
శంకర్.
ఒక్క నిమిషం, ఒకసారి నోటితో గాలి తీసుకోండి, ముక్కుతో కాదు, నోటితో తీసుకోండి. Okay, no problem. Just కొంచెం మీరు టెన్షన్ తీసుకోకుండా జస్ట్ ఓన్లీ నోటితో తీసుకోండి, ముక్కుతో తీసుకోకు. ముక్కు బ్లాక్ అయిపోయింది కదా ఆల్రెడీ. వాటర్ తీసుకోవద్దు ఇప్పుడే, ఎందుకంటే మన తలకి దెబ్బ తగిలింది అనుకో మళ్ళీ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఓకేనా?
మన రోడ్ చెప్పేసాను
కొంచెం పిడికిలు కట్టి పట్టుకో ఒకసారి. ఇది ఇది కట్ చేయవా, ఇది కట్ చేయవా, ఇది కట్ చేయవా.
చూస్తున్నారు మంచి చూస్తున్నారు.
స్పిరిట్ కాటన్ తీసుకో. ఏం కాదు, తగ్గిపోతుంది, ఫైవ్ మినిట్స్, ఓకేనా?
సో వస్తుంది కొంచెం కొంచెం ఫ్రాక్చర్ అయితే పెయిన్ వస్తుంది కొంచెం.
కొంచెం నోటితో కాదు తీసుకో అంత లోపల.
बैक लोड करो।
హలో
एक कैनला कैनला है ना, वो आईवी फ्लूइड का लेके वो पूरा सेट लाओ वहाँ देखो।
హలో హలో, ఈ హాస్పిటల్ ఉందా
हाँ, एन एस का।
ఇక్కడ జీవీకే హాస్పిటల్ అని మన కమ్మినేని ఆపోజిట్ ఉంటుంది, సిరీస్ రోడ్. ఏ బెటర్, బాగా కొట్టారు, ముక్కు ఫ్రాక్చర్ అయిందట, చెయ్యి కూడా ఏమో డౌట్ అంటున్నారు.
అయిపోయిందా?
చూసినా
हेलो,
ఇప్పుడే ఆయన ట్రీట్మెంట్ చేసి సరే.
అటాక్ జరిగింది. అల్కనజీ కొట్టారా? తాగొచ్చు. వాటర్ వాటర్ బాటిల్ పెట్టు పెట్టు.
వాటర్ కార్లో వాటర్ ఉంది. నమస్కారాబాద్లో కార్లో ఐడియా ఉందా?
అట్లా అయిపోయింది.
కార్లో లేవు. కార్లో వాటర్ ఉన్నాయా?
అమ్మ నీళ్ళంటే
వాటర్ ఏమో
వాటర్ గ్లాసులు తీసుకో.
ఎంత వస్తుంది? సరే, షర్ట్ ఇప్పుతారా?